నమస్కారము. ఈరోజు అరౌండ్ 11:30 12 ప్రాంతంలో ఈ పెద్దవలూరుకు చెందిన ఈ యొక్క అంగన్వాడీ టీచరు విజయశ్రీ అనే ఆమె తన పిల్లలు తీసుకొని బయలుదేరింది మున్సిపల్ ఆఫీస్కి అనంతపూర్కి. సో ఆ పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసము. అయితే ఈ క్రమంలోన ఆ ఊరు గ్రామానికి చెందిన ముగ్గురు మగ పిల్లలు కూడా ఆమె తెలిసిన పిల్లలు ఆమెతో పాటు తీసుకెళ్ళింది. అయితే అక్కడ మన కల్లూరు క్రాస్కి వచ్చేసరికి అక్కడ కారులో చాలామంది ఉన్నదానికి పిల్లలు ఉన్నదానికి ఒక గుర్తులేని కారులో ఆమె డ్రాప్ చేయమని చెప్పి పలానా నేషనల్ పార్క్ దగ్గర డ్రాప్ చేయమని చెప్పడం వలన ఆ ముందు ఎక్కింది. తర్వాత ఈమె వెంట ఫాలో అయింది. తిరిగి అక్కడ పోయి చూస్తే పిల్లలు కనపడలేదు. ఈమె అన్ని చోట్ల వెతికింది. తిరిగి మళ్ళీ కాలేజీ స్టేషన్కి వచ్చి ఆమె కంప్లీట్ చేయడం వలన తిరిగి మేమంతా కూడా ఎస్పీ గారితో మాట్లాడి, మా జిల్లా ఎస్పీ గారితో మాట్లాడి జిల్లా అంతా అలర్ట్ చేశాము. అన్ని వాహనాలు తనిఖీ చేశాము. నేషనల్ పార్క్ వెతికాము. టౌన్లో కూడా రక్షక అయితేనేమి బ్లూ కోట్స్ అంతా కూడా అలర్ట్ చేశాము. అన్ని చోట్ల వెతికాము. తిరిగి సాయంత్రము మన వాహనం తనిఖీ చేస్తుంటే మన మా పామిడి యుగంధర్ గారికి ఇక్కడ పాముల్లోనే ఒక ఆటోలో నలుగురు పిల్లలు తిరిగి వస్తున్నట్టు కనుక్కోవడం జరిగింది. తిరిగి ఆ పిల్లలను కూడా అందరం కూడా తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. సో ముఖ్యంగా ఏమిటంటే వీళ్ళు అక్కడ అనంతపూర్లో పని ముగించుకొని తిరిగి వాళ్ళు అక్కడ నేషనల్ పార్క్ వెళ్ళాలని చెప్పి ఉద్దేశం ఆమెది. అయితే ఈ పిల్లలు మధ్యలో మిస్ అయిపోయినారు. ఆమె చాలా టెన్షన్ పడింది. వెంట వచ్చేసి ఈ ఎస్ఐ గారు చెప్పడం వల్ల, గాలిదెన్సీ చెప్పడం వల్ల ఇమ్మీడియట్గా అందరూ అలర్ట్ చేయడం జరిగింది. సో ఎస్పీ గారి ఆదేశం మేరకు జిల్లా అంతా కూడా టోటల్గా పోలీస్ వ్యవస్థ అంతా కూడా అలర్ట్ అయినారు. వాహనం తనిఖీ చేయడం జరిగింది. తర్వాత టౌన్లో కూడా అంతా తిరగడం జరిగింది. ఎక్కడో కనపడలేదు. తిరిగి సాయంత్రం అరౌండ్ 4 o'clockకి తిరిగి మా సీఐ గారు ఇక్కడ పాముల్లో వాహనం తనిఖీ చేస్తుంటే నలుగురు పిల్లలను కూడా ఆటోలో కనపడడం జరిగింది. తీరా చూస్తే అక్కడ కొంతమంది అక్కడ ఒక వ్యక్తులు ఈ పిల్లల గురించి ఆచూకీ తెలిస్తే ఇక్కడ మన సముద్ర కాడ అండర్ పాస్ కాడ వాళ్ళు కొంతమంది కనుక్కొని ఎక్కడ మీద అంటే మేము పాము సైడ్ అని చెప్తే వాళ్ళు పాములు ఆటోలు ఎక్కడ మీద అని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కూడా ఈ విషయంలో కూడా ఎస్పీ గారు అందరూ అభినందించారు. మా యొక్క ఎస్ఐ సిఐని కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సంతోషపడినారు. వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళకి పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేశాము. సో ఈ విషయంలో మేము చెప్పే కోరేది ఏంటంటే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు ఎవరైనా పంపకూడదు. సో ఎవరైనా ఎక్కడ వెళ్ళాలంటే పిల్లలు కూడా తల్లిదండ్రులతో పాటు వెళ్ళాలి. అప్పుడే క్షేమంగా ఉంటారని చెప్పి మా యొక్క అందరూ కూడా మా యొక్క విధానం. Thank you.